హాయ్ ఫ్రెండ్స్, ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? మేమైతే జబర్దస్త్ ఉన్నాం. మీకు ఒక ముచ్చట చెప్పాలి. తెలంగాణలోని సామెతలు మళ్ళీ కూడా తీసుకొని వచ్చిన. అదేనండి, కుక్క తోక గుండు కడితే చక్కగా వస్తుందా అనేది ఎక్కువ వాడతారు కదా ఇంటికాడ ముసలోళ్ళు వాళ్ళు. అదే అంటే ఏంటంటే కుక్క తోకకు గుండు కడితే చక్కగా వస్తుంది అంటే ఆడు చేసే పనులన్నీ అట్లనే ఉన్నాయి అన్నట్టు. అంటే ఒక మనిషి ఒక మంచి పని చెప్తే చిన్నప్పటి నుంచి ఎంత ఎంత పని చెప్పినా కానీ ఆడు క్లియర్గా చెప్పక చేయకపోతే అట్లనే అంటారు అన్నట్టు. అంటే ఆడు చిన్నప్పటి నుంచి గంతనే, ఆని గుణమే గంత. ఆడు ఏ పని చేసినా ఏ పని చెప్పినా అస్సలే మంచిగా చేయడు, వానికి అస్సలు నచ్చది. కుక్క తోకకు గుండు కడితే చక్కగా వస్తుందా, వీడు కూడా గంతే, మారడు అసలు, ఎంత మంచిగా చెప్పినా వినడు, చిన్నప్పటి నుంచి అని గుణమే అంత, అందుకే వాడు అట్లనే చేస్తాడు. కుక్క తోకకు గుండు కడితే చక్కగా వస్తుందా, వీడు కూడా గంతే, వీడు కూడా మారడు, మనల్ని మనశ్శాంతిగా ఉండనీయడు అనుకుంటా ఇంటికాడ చక్కగా వినకపోతే పోరగాళ్ళు వాళ్ళు వీళ్ళు అట్లా అంటారు అన్నట్టు. మీ ఇంటికాడ ఎవరైనా ఇట్నే చెప్తారా? మా ఇంటికాడ మాత్రం మా అమ్మ గిట్ల అట్నే చెప్తారు. అందుకే అంటారు పోరగాళ్ళు చక్కగా వినకపోయినా ఎవరైనా చక్కగా వినకపోయినా అట్లనే అంటారు అన్నట్టు. అందుకే అంటారు కుక్క తోకకు గుండు కడితే చక్కగా వస్తుందా, వీడు కూడా గంతే మారడు అని చెప్పడానికి అట్లా తెలంగాణలో సామెతలు కొన్ని వాడతారు. ఈరోజు ఉప్మా చేశాను, బాగుంటుంది, ఇట్లా ట్రై చేయండి, సింపుల్గా అయిపోతుంది. నార్మల్గా సింపుల్గా చేసుకుంటే ఇట్లా టేస్ట్ మస్తు వస్తుంది, సూపర్ ఉంది. తినటానికి కూడా చాలా సాఫ్ట్గా స్వీట్ మంచిగా మంచిగా వచ్చింది సార్. తినటానికి కూడా సూపర్ కుదిరింది. ఓ రోజు మంచిగా రాలేదు, ఈరోజు మాత్రం మంచిగా వచ్చింది. నచ్చితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. ఇంకా మరిన్ని వీడియోలు కావాలంటే తెలంగాణ సామెతలు కావాలంటే లైక్ చేయండి.